Hi అండి అందరికీ, welcome back to my YouTube channel. This is Crazy Malavika Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము బేకరీ స్టైల్ బిస్కెట్స్ చేసుకోబోతున్నాను. సో ఎలా చేసుకుంటామో ఏంటనేది మీరే ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మిక్సీ జాడీలోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. దీంట్లో నేను ఫ్లేవర్ కోసమని 3 ఇలాచీలు వేసుకున్నాను. సో ఒకసారి దీన్ని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక నేను ఇక్కడ ఒక కప్పు ఆయిల్ కూడా పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని దాన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ సేమ్ మెజర్మెంట్స్లో ఉండాలి. సో యాడ్ చేసుకున్నాక నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర అది లేదని ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లో మనం ఏదైతే మిక్సీ పట్టామో ఆ టెక్స్చర్ని అంతా దీంట్లో వేసుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. మరీ అంత ఫోర్స్తోనే కాదు, జస్ట్ వేళ్ళతోనే ఇలా నీట్గా కలిపేసుకోవాలి. స్మూత్గా రావాలి మనకి పిండి అనేది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా వస్తే మనకి biscuits అనేవి కూడా ఇంత స్మూత్గా వస్తాయి. సో కలిపేసుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి పక్కకి పెట్టేసుకోవాలి. సో ఈలోపు మనం ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక డేక్ష పెట్టేసుకొని దానికి మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు అది హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి ఆయిల్ అంతా నీట్గా ఇలా అప్లై చేసుకోవాలి. ఒక్కొక్క ఇడ్లీ పాత్రకి ఇలా అప్లై చేసుకున్నాక మనం ఏదైతే పిండి కలిపి పెట్టుకున్నామో అది ఇక్కడ తీసి ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని దీనిపైన మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర డ్రై ఫ్రూట్స్ లేవని ఇలా పల్లీలు వేసుకున్నాను. ఇలా వేసుకొని అన్నీ సేమ్ ఒకటే సైజులో రావాలి biscuits అనేవి. సో చేసుకున్నాక ఇక్కడ పాత్ర అనేది మనం హీట్ చేసుకున్నాం కదా, ఆ డేక్షలో పెట్టేసుకొని మనం ఇక్కడ హెయిర్ పోకుండా నేను ఇక్కడ బరువు లాంటిది రోకల్ బండ పెట్టాను. మీరు కావాలంటే ఏదైనా పెట్టొచ్చు. ఇక్కడ పెట్టేసి ఒక 30 మినిట్స్ పాటు ఈ పాత్రని, ఇడ్లీ పాత్రని అందులో పెట్టి బేక్ చేసుకోవాలి. సో ఆ 30 మినిట్స్ అయిపోయాక ఇక్కడ మూత తీసుకొని చూసుకుంటే మనకి biscuits అనేవి ఇట్లా లైట్ is golden కలర్లో వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత అది చల్లారినాక అందులో నుంచి తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే అచ్చం బేకరీ స్టైల్లో ఉన్న biscuits లాగానే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. సో ఇలా వస్తాయి biscuits. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటా. బాయ్.